Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేటు 13వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే ఈరోజు స్టాక్ అనేది పెరిగిందండి. సో నాకు తెలిసిన రీజన్ ఏమి అంటే కనుక వాతావరణం అయితే చెప్తోంది కదండి వర్షాలు ఉన్నాయి అనేసి. సో ఆ కారణం చేత స్టాక్ అనేది ఎక్కువగా వచ్చింది అని నేను అనుకుంటున్నాను. అంటే 2-3 డేస్ టమోటా తీసుకురావడానికి వీలు పడుతుందో పడదో అనే ఒక ఇంటెన్షన్తో అలా వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. మీకు వేరే రీజన్స్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని వారు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ 88,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 88,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like and thank you for watching this video.